నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ప్రస్తుతానికైతే తెలుగు రాష్ట్రాలల్లో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ తెలుగు రాష్ట్రాలల్లో ఇంటి పనికి వంట పనికి చేయటానికి ప్రస్తుతానికైతే వర్కర్స్ అయితే కావాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు లేదా ఐదు మంది ఉంటారు. ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది కాల్ చేస్తున్నారు, చాలా మంది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, మార్నింగ్ టు ఈవినింగ్ ఏమైనా డ్యూటీలు ఉంటే చెప్పండి అంటూ అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే అట్లాంటి డ్యూటీలు ఏం లేదండి మా దగ్గర. ప్రస్తుతానికైతే మాత్రం ఆ ఇంటి పనికి వంట పనికి డ్యూటీలు అయితే ఉన్నాయి. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మీరు ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven.